హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నా సాటర్డే వ్లాగు. నేను సండే రోజు అయితే మాత్రం వ్లాగ్స్ అయితే మాత్రం పెట్టదలుచుకోలేదు. ఇంకా అందుకని చెప్పేసి సండే అయితే ఏం వ్లాగ్ లేదు. సాటర్డే వచ్చేసేసి అన్నం అయితే కడిగి పెట్టాను. సాటర్డే ఏంటంటే ఎక్కువ ఏంటంటే పప్పు చేసుకుంటారంట. మీకు తెలుసో లేదో, నేను కూడా ఎక్కువ పప్పే చేస్తాను. అలాగే వచ్చేసి ఈరోజు అయితే సాంబార్ చేద్దామని చెప్పేసి పప్పు అయితే పొయ్యి మీద వేసాను. ఇంకా అయితే మాత్రం బయటకు వచ్చేసి కసుగలాప్ చేసేసి ముగ్గు అయితే వేసేసాను ఈరోజు. ఇంకా అయితే ఏంటంటే సాటర్డే పప్పు అంటే ఎక్కువ ఎందుకు చేసుకుంటారంట పప్పు, ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా పప్పే వేసాను ఈరోజు అయితే. చెప్పాను కదండి సాంబార్ అని. సాంబార్లోకి అయితే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కోసేసాను. క్యారెట్ కూడా మొన్న రోజు షాప్ నుంచి తెచ్చుంటే ఉన్నాయి, అందుకని చెప్పేసి అన్నీ వేసేసాను. సాంబారు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఏంటంటే పులుసు ముందు వేసుకోకుండా వాటర్ వేసేసి ఉడకబెట్టి పులుసు కానీ కాసేపు ఆగాక వేస్తానంట సాంబార్ వచ్చేసి టేస్ట్ బాగుంటుందంట, పుల్లగా లేకుండా బాగుంటుంది. పప్పు కూడా ఏంటంటే మనం ఎనిపి వేసుకునే దానికంటే మిక్సీకి వేసుకుని వేసుకున్నాం అనుకోండి సాంబార్లో అయితే పప్పు అదైతే టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం సాంబార్ పొడి ఏంటంటే మనకి ఎన్ని మునక్కాయలు మాకు ఇవేంటంటే మామూలుగా మేము ఆ చెట్టు కాయలే అండి, మేము కొనుక్కొచ్చుకునే కాదు. అలా వల్ల దానివల్ల ఏంటంటే టేస్ట్ కూడా పల్లెటూరులో కాబట్టి ఇదిగో దోసకాయ కాసింది ఇదిగో తీసుకోమని చెప్పేసి ఇంకా అలా అలా షేర్ చేసుకుంటాం కదా. అందుకల్ల ఏంటంటే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా టేస్ట్ అనేవి బాగుంటాయి కాబట్టి ఏది వేసినా కానీ కొంచెం తక్కువైనా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది, చవ్వగా అయితే ఉండదు. నేనైతే ఇంక సాంబార్ అయితే అలా చేస్తాను. సాంబార్ ఇంకా వంట పని అయితే అయిపోయిందండి. మజ్జిగ జీలికేసేసుకుని ఇంకా వాటి వరకు అయితే పక్కన పెట్టేసాను. ఇంక ఈలోపు అయితే అంట్లు తోముకుందాం అని అయితే వచ్చేసాను. రోజుట్లాగే ఈరోజు కూడా అంట్లన్నీ అయితే ఫస్ట్ సింక్ వేసేసుకుంటాను కదా, అలాగే వేసేసుకున్నాను. ఇంకా అంత పని అయిపోయాక తర్వాత అయితే లాస్ట్లో అయితే వంట పని వంటలోకి వచ్చి మళ్ళీ అంట్లు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఒకేసారి అయితే వేసుకొని అయితే మాత్రం అంట్లు అయితే కడిగేసుకుంటాను.
ఏమంట్లో ఏమో అండి, తోమితే వస్తూనే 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 ఉన్నాయి. ఇంట్లో అనిపించిద్ది నాకు ఒక్కసారి అయితే ఇలాగే ఈ వంటగదిలోనే ఆడవాళ్ళ జీవితం అంతా ముగిసిపోద్దేమో అనిపించిద్ది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఒక్కోసారి అయితే చెయ్యాలని అని కూడా అనిపించదు, ఏదో కష్టంగా అనిపించేసిద్ది. ఒక్కొక్కసారి అయితే వద్దు ఈ పని అసలు శుద్ధంగా ఇంకేదన్నా అయితే బాగుండేమో అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఏం చేస్తాం, వంట పని ఖచ్చితంగా చేయాలి, తప్పదు. ఇంకా అలా అలా అయితే చిన్నగా జరిగిపోతూ ఉంది. సాంబార్లో పప్పు అయితే వేసేసాను. ఎప్పుడు పప్పు చేసినా కానీ గట్టి పప్పు అయితే మాత్రం బాబుకి అయితే కొంచెం తీసి పెడతాను, వాడు పప్పు అయితే అంత ఇష్టంగా తింటాడు.
సాంబార్ అయితే.
ఇంకా అయితే ఇప్పుడు నాకు వీడియో అయితే తిని కుదరలేదు. నేనైతే పాలు తీసేసుకొని వచ్చాను, బుడ్డోని రెడీ చేసేసాను, స్కూల్కి పంపించేసి ఇంక వచ్చి అయితే మాత్రం కసువు చిమ్ముకుంటున్నాను. కసువు చిమ్మేసాకైతే ఇంక ఇల్లు తుడిచేస్తాను ఎప్పట్లాగే. సండే మాత్రం ఏంటంటే సండే ఎట్లా నాన్ వెజ్ తెచ్చుకుంటాను, దీపారాధన చేసుకోం కాబట్టి సండే అయితే మాత్రం కొంచెం అయితే మాత్రం తుడవను ఆ రోజు అయితే ఇల్లు అయితే మాత్రం. మిగిలిన రోజులు అయితే మాత్రం ఖచ్చితంగా తుడుస్తానండి. సోమవారం, శుక్రవారం, శనివారం అయితే మాత్రం ఏదో పని నాకు అర్జెంటు కుదరకపోతే తప్పనించి ఆ 3 రోజులు అయితే మాత్రం ఖచ్చితంగా అయితే ఇల్లులు అయితే తుడుస్తాను. మిగిలిన రోజు కూడా ఇంకా కసు జిమ్ముకున్నాక ఇల్లు తుడుచుకునేది ఎంత టైం పడుతుంది, గట్టిగా అదిగో ఇదిగో అనుకుంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా ఇంకా ఏదన్నా హెల్త్ బాగలేకపోతే అలా తప్పనిచ్చి ఖచ్చితంగా అయితే తుడుస్తాను. ఇంకా అదొక సాటిస్ఫాక్షన్ అంటారు కదా, ఇంకా అలాగా బాగా ఎక్కువగా వానలు పడతా అలా ఉంటే తప్పనిచ్చి. అయితే ఉదయం బర్రెల దగ్గర ఒళ్ళు కడిగేది ఆ వీడియో పెట్టలేదు ఏందక్క అని అడుగుతారేమో. బర్రెల దగ్గరికి పాలు తీసుకోవడానికి అచ్చం వెళ్ళాను. నేను వెళ్ళేసరికి మొత్తం అయితే బర్రెలు నీళ్ళు కూడా దాపేసింది. అందుకని చెప్పేసి అయితే మాత్రం నేను ఇంకా ఉదయాన్నే పాలు తీసుకునేటప్పుడు ఇంకా అంత నాకు టైం దొరకలేదు, బస్సు వచ్చే టైం అయింది. అందుకని గబగబా అయితే పాలు తీసుకొని వచ్చేసాను. ఇంట్లో పని చేసుకొని మళ్ళీ గడ్డేయడానికి వెళ్తాను కదా, అప్పుడే చూద్దామని నేనైతే ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయే బర్రెల దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఎండగానే ఉంది ఈరోజు అయితే. బర్రెలు అయితే తిరుగుతూ ఉన్నాయి కట్టేయడానికి అని చెప్పేసి. ఇంకెంత అయిందంటే కొంచెం చెత్త చెత్తగా ఉంది, ఉదయం కొంచెం చిమ్మలేదు బర్రెల దగ్గర. తొందర అయ్యేసరికి గబగబా అయితే నీళ్ళు తాపేసి వచ్చేసింది మొత్తం అయితే. బర్రెలు ఒళ్ళులో కూడా పెద్ద పేడ లేవని చెప్పేసి కడగకుండా వచ్చేసింది. సరే అని చెప్పేసి అదంతా చిమ్ముదమని అయితే నీట్గా అయితే చిమ్మేస్తున్నాను. బయట కూడా ఏంటంటే ఈరోజు పేడకలు తొందర అయిపోయినట్టుంది, ఉడక పేడకలు కూడా ఉండిపోయాయి.
అయితే సొప్పు దాంట్లో ఎన్ని ఉంటాయి కదా, అవన్నీ అయితే మాత్రం డట్టి డట్టిగా ఉంటే ఇంకా అదంతా కొంచెం చిమ్మేసి బర్రెలు లోపల కట్టేసి పచ్చిగడ్డేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అదంతా కొట్టం అయితే లోపల కొట్టం బయట కొట్టం అయితే నీట్గా అయితే చిమ్మేస్తున్నాను. ఈ మధ్య ఇంక వానలు కూడా పడలేదు కదండి, అయితే కొట్టం కూడా కడగలేదు. చూడండి ఈ మధ్యాహ్నం అలా వచ్చేసి అయితే మాత్రం బాగా అయితే ఉచ్చబోసింది, అదంతా అయితే మాత్రం ఆరిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి కడగనైతే తక్కువేనండి, కడగము. ఎప్పుడో ఏదో చెప్పాను కదా వానలు పడితే అలా అయితే కడుగుతాము. బర్రెలను అయితే మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం ఉదయం అయితే నీళ్ళకి ఇప్పినప్పుడు కడుగుతాము. ఖచ్చితంగా కడగకపోతే మధ్యాహ్నం అయితే కడుగుతాము. రోజుకి 2-3 సార్లు అయితే మేమైతే బర్రెలను అయితే కడగము. కాకపోతే మధ్యాహ్నం బర్రెలు నీళ్ళకి ఇప్పినప్పుడు ఎండ కాస్తుంటే బయట కట్టేస్తే మాత్రం పొలానికి పోదంటే అప్పుడు మటుకు బకెట్ నీళ్ళు అయితే మీద కొడతాం. కానీ బర్రెలు అయితే ఒళ్ళు అయితే కడగము. ఇంకా సాయంత్రం పొలానికి వెళ్ళి ఎప్పుడైనా బాగా రొచ్చుగా ఏదన్నా పూసుకొని వస్తే మళ్ళీ అలాగైతే మాత్రం ఒకసారి పాలు ఇచ్చే వాటిని వరకు అచ్చంగా కడుగుతాం అంతే. ఇంకా పద్దలస్తం అయితే బర్రెలను అయితే ఒళ్ళే కడగము. కడగకుండా అయితే మాత్రం ఉండము. ఏదో అర్జెంట్ అయి పని అయితే పోవాలి అనుకుంటే తప్పించి, లేకపోతే అయితే మాత్రం ఒళ్ళు అయితే ఖచ్చితంగా కడుగుతూ ఉండే ఒక్క పూటైనా కడుగుతాము. ఇక్కడ మా తెలిసి కూడా అంతలా ఎవరు ఎక్కువ అయితే కడగరండి. కాకపోతే పొలానికి వెళ్తే ఎక్కడైనా వాగులు వాటిలో మునిగితే అప్పుడేమైనా రుద్దుతారేమో, ఆ సంగతి అయితే నాకైతే తెలియదు. 2-3 సార్లు ఒళ్ళు కడిగి గచ్చులు కడిగే వాళ్ళైతే నాకు తెలిసి ఎవరు లేరు మా చుట్టుపక్కల అయితే. మేము కూడా ఇంకా అలాగే కొంచెం అయితే తక్కువ. ఇంకైతే బర్రెని అయితే లోపల కట్టేద్దామని ఇప్పేసరికి అదైతే నీళ్ళు తాగడానికి తొట్టుకాడికి వచ్చేసింది. నీళ్ళేం తాగలేదు, ఊరకు ముంచేసి లేపేసింది. సరే అని తోలుకోబోయాను. అదైతే గాడి దగ్గరికి వెళ్ళి నిల్చున్నాయి. బర్రెలు ఇప్పితే ఎండ వస్తుందంటే మాత్రం అవి వాటి ప్లేస్లోకి వాటికి వెళ్ళి అయితే మాత్రం నిల్చుంటాయి. దాన్ని అయితే కట్టేశాను. ఇంకా బయట ఇంకో బర్రె ఉంది కదండి, దాన్ని కూడా తీసుకొచ్చి అయితే మాత్రం పళ్ళ బర్రెని అయితే మేము ప్లేస్ మార్చము. ఏ ఉదయం కాడైనా సాయంత్రం కాడైనా ఏ టైం కాడైనా పళ్ళ బర్రె వచ్చం లోపల ఉంటుంది. ఈ రెండింటిని అయితే మారుస్తాము. అప్పుడు ఇంకో బర్రె కూడా ఉండేది, దాన్ని కూడా ఏంటంటే వరుసగా అక్కడే కట్టేసి దాన్ని కూడా బయట కట్టేసాము. రింగు పోయింది రండి దాన్ని. ఇప్పుడైతే మాత్రం చెప్పాను కదా పేడ అదంతా ఉండిపోయిందని, అదంతా అయితే మాత్రం డకార్కేస్తున్నాను. ఉదయం బర్రెల దగ్గర తొందర అయినట్టుంది. మా వారు ఏంటంటే చెనక్కి అయితే నీళ్ళు వేయడానికని చేలోకి వెళ్ళిపోయారు. మా అత్తయ్య మా మామయ్య అయితే ఇద్దరు తీసేశారు బర్రెల దగ్గర పేడ అవి. ఇంకైతే కసులు కూడా చిమ్మలేదండి ఈరోజు బర్రెల దగ్గర. ఇంకా నేను వచ్చేసరికి బర్రెల దగ్గరికి పావుతక్కువ 9 అలా అయింది. ఇంట్లో నేను అంతా పని చేసుకొని పాలు కూడా పోసేస్తానండి. 8:30కి ఆ టైంకి అయితే పాలు పోసేసి అంతా చేసుకొని వచ్చేసరికి 10 పావుతక్కువ 9, 9 అలా అయింది.
ఇంకా అయితే డకారు పేడంతా వేసేసి గాల్లో కూడా అదే బర్రెలు ఉచ్చుపోస్తే పోతుంది కదండి కాలువలా చిన్నగా, దాంట్లో కూడా అంత గడ్డి పడింది. అదైతే అదంతా చిమ్మాను. పైన మునగ చెట్టు ఉందని చెప్పాను కదా, మునగ పువ్వు అదంతా అయితే మాత్రం కింద పడింది. ఆకులు అయితే ఇప్పుడు అంతగా రాలవలే కానీ మునగ పూత అయితే ఈ చిన్న చిన్న పిట్టలు ఉంటాయి కదా, ఏ పిట్టలు అవి వచ్చేసి ఒకటేమో టక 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 కొట్టేసి అలా అలా జూ జూ అని తిరుగుతుంటే వాటికి ఏంటంటే మునగ పువ్వు అయితే ఆటే రాలుతుంది. ఇంకా అదైతే ఉంటుంది. టెంకాయ పుల్లల చీపురు కట్ట ఏంటంటే అరిగిపోయింది, చిన్న కట్ట అయింది. అందుకని చెప్పేసి ఇంట్లో కుచ్చుకుంటాం కదండి, మెత్త చీపుర్లు అంటారు కదా, కొండ చీపుర్లు, కొండ చీపుర్లు, ఈ కొండ వేరే చీపుర్లు అండి. వీటితో అయితే చిమ్ముతున్నాము. రోజైతే మామూలుగా నీట్గా ఉంటుంది కాబట్టి అంతా అయితే చిమ్మను. ఇంక బర్రెలు కట్టేసి పేడ ఏదన్నా ఉంటే మాత్రం ఒక్కో రోజు అయితే మాత్రం పక్కన కొవ్వేస్తాను. ఇంకొక రోజు అయితే మళ్ళీ మధ్యాహ్నం ఎట్ట పేడ తీసుకుంటాం కదా, అప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి వదిలేస్తాను. ఇంక ఈరోజు అయితే అసలు ఏం బాగాలేదు, చూడడానికి బాగా అనిపించలేదు. అందుకని చెప్పేసి మొత్తం అయితే మాత్రం బర్రెల దగ్గర అంతా చిమ్మేశాను. బర్రెలు షెడ్ కూడా పెద్దదైనా కష్టమేనండి చేయడానికి. మీరేమంటారు? ఏదైనా వరుసగా ఉన్నది ఒక బయట అనేది లోపలనేది ఒక చోటే కానీ ఉందనుకోండి, మనుషులకు కూడా చిమ్మేదైనా కడిగేదైనా కొంచెం తక్కువ అయిద్దేమో అనిపించింది నాకైతే. ఇదంతా బయట లోపలికి తిప్పేసరికి, అంతకుముందు ఏంటంటే దొడ్లో తోలే వాళ్ళము. బర్రెలు మరి నుండి అలా ఉన్నప్పుడు పాలు తీసుకునేది దొడ్లో పడ్లు ఉన్నాయి కదండి, అక్కడికైతే బర్రెలు పోగులు తోలేసి మళ్ళీ సాయంత్రం పొలానికి వెళ్ళి వస్తాయి కదా, పొలానికి వెళ్ళి వచ్చాకైతే మాత్రం చిన్న దోణని అలా ఉంచేసి మిగిలిన వాటిని అయితే బర్రెలు పాలిచ్చే బర్రెలను అయితే ఇంటికాడ ఉంచేసేది. మళ్ళీ 9-10ంటికి అప్పుడు ఏంటంటే మళ్ళీ దోళ్ళని అయితే మాత్రం అడుగు బర్రెలండి, బర్రెలని అయితే తోలేసి అక్కడ మళ్ళీ పొలంకి వెళ్తాయి కదా, పొలానికి వెళ్ళి వచ్చి మళ్ళీ నైట్ అయితే మాత్రం ఇంటికాడికి అలా తోలేది. ఆడికి ఈడికి తోలుతా ఏంటంటే బర్రెలు అయితే పరుగులు తీస్తున్నాయి, అవి కాకుండా అటు ఇటు తిరుగుతున్నాయి. అందుకని చెప్పేసి ఇంక పర్టికులర్గా వీటిని అయితే ఇక్కడే ఉంచేసాను. అదే ఇక్కడే ఉంచాము. కొన్ని సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు అయితే అలా అలా తిప్పాము. తర్వాత అయితే ఇంకా అలా కాదని చెప్పేసి ఇక్కడే ఉంచేసామండి. ఇంకా బర్రెల దగ్గర పని అంతా అయిపోయింది. బర్రెలకైతే ఎండుగడ్డేసి వచ్చానండి. ఇంకా అయితే ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వచ్చేసరికి ఇంకా నేను బ్రష్ చేసి అలా అలా ఫ్రెష్ అయ్యేసరికి 10 అయింది టైం అయితే. ఈ మధ్య ఆల్మోస్ట్ నా టైం అయితే తినే టైం అయితే 10 అవుతుంది ఎప్పుడైనా. ఇంకా అయితే మాత్రం ఈరోజు చెప్పాను కదా సాంబార్ చేశాను. సాంబార్ మీలో ఎంత ఎంతకి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు సాంబారు పప్పు కూరలు ఏవైనా ఇష్టమండి, బాగా తింటాను. అది సాంబార్ మజ్జిగ పోసుకున్నట్టు తింటేనే పప్పు చారైనా తింటానండి, గట్టిగా అయితే కలుపుకొని నేను తిన్ను. మా హస్బెండ్ అప్పుడప్పుడు ఎగతాళి చేస్తూనే ఉంటాడు చేసుకొని అని చెప్పేసి, మనం అట్లాంటివి ఏం పట్టించుకోము.
దబర్లో కూర అంతా నీ గిన్నెలోనే ఉన్నట్టుంది అది అంటాడు. అంటే అనుకో, నేను ఇలా ఉంటేనే తింటాను, లేకపోతే నేను తిన్నాను చెప్తాను. మా హస్బెండ్ కూడా బాగానే తింటారు సాంబార్ అయ్యి, కాకపోతే కొంచెం కొంచెం వేసుకొని కలుపుకొని తింటారు. నేను ఏంటంటే మజ్జిగలాగా ఒకేసారి పోసుకొని తింటాను. నాకు ఎందుకు అలా ఉంటే నాకు నచ్చుతుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్, ఒక్కొక్కరికి ఎన్ని కొంచెం కూర ఉండేసి మరింత అన్నం కావాలి. నాకు మరింత అన్నం కాదు, అన్నం ఎంత ఉందో కూర కూడా అంతే కావాలి. ఫ్రై కర్రీస్ అయితే బాగా ఇంకా ఎక్కువ తింటానండి. సాంబార్ కానీ పప్పుచారు కానీ ఇంకా రసం కానీ ఏదైనా కానీ అలాగే మజ్జిగ పోసుకున్నట్టు అయితే పోసుకొని తింటాను. ఇంకా అయితే వీడియో ఎడిట్ చేసుకుని ఇంకా అలా అలా అయితే టైం అయితే 2 అవ్వచ్చింది, 1, 2 అలా అవ్వచ్చింది. ఇంకా అయితే మళ్ళీ అయితే బర్రెలు నిన్న అసలు మాట వినలేదంట. పొలంలో అయితే ఒకటే తిరుగుడు అంటే తిరుగుడు కాదంట, బర్రెలు అదే కాలేదంట. మామయ్య అయితే ఇంకైతే బర్రెలు ఈరోజు పోవు ఇంటికాడే ఉంటాయి అని చెప్పాడు. సరే అని చెప్పేసి టైం ఒకటే అలా అయింది అంతే నాకు గుర్తుంది. ఇంకా అయితే అందుకని చెప్పేసి బర్రెల దగ్గర అయితే పేడ ఎన్ని డకార్కేసి పచ్చిగడ్డి తెచ్చారు, పచ్చిగడ్డి అయితే వేద్దామని చెప్పేసి వచ్చేసాను. బర్రెలు అయితే పొనుకో ఉన్నాయి, చిన్నగా అట్లా ఇట్లా డిస్టర్బ్ చేసి నేనే లేపాను, అయితే లెగవలేదు ఈరోజు అయితే మాత్రం. చిన్నగా వాటిని లేపేసి వాటి దగ్గర ఒక మేత అయితే పచ్చిగడ్డి వేయాలని. నేను చెప్పాను కదండి చెక్కల గురించి అయితే మాత్రం బర్రెల దగ్గర మరిన్ని బర్రెలు ఉండే వాళ్ళకైతే ఇది అయితే చాలా యూజ్ అయింది. బర్రెలు కూడా ఇట్లా కాకుండా ఒక వరుసగా కానీ కట్టేస్తే ఏంటంటే ఎప్పుడు పేడప్పుడు తీసుకోవచ్చు. ఏంటంటే అంతా రెండు మూడు ఒక చోట అయ్యేసరికి కొంచెం తొక్కుడు కూడా ఎక్కువే. అన్నీ కానీ ఒక చోట ఉండేది కానీ అయితే కొంచెం అయితే పేడ ఇప్పుడు పెట్టిన పేడ అప్పుడు పక్కన పెట్టుకుంటాను. లేకపోతే బయట కానీ బర్రెలను కట్టేసాం అనుకోండి పేడ అయితే అస్సలు తొక్కవు, పూసుకోవు, పేడ మీద కొనుక్కోవు, కొంచెం దూర దూరంగానే ఉంటాయి. ఎవరో ఒకరు కామెంట్ చేశారండి, మీకు ఫార్మింగ్ చేయడం ఇష్టమా కష్టమా అని. అన్నీ బాగానే ఉంటే ఇష్టంగానే ఉంటుందండి, కొంచెం ఏదన్నా బాధతో కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. ఎండాకాలం వెళ్ళి చేయాలని ఎంత ఇష్టమైనా కానీ కొంచెం కష్టం అనిపిస్తుందా లేదా బాగాలేనప్పుడు అలా నాకైతే మాత్రం అలాగే అనిపిస్తుంది. ఒకరికి ఇష్టం వచ్చినట్టు ఒకరికి అలా అలా ఉండాలంటే నాకైతే కుదరదు. నేను చేసే పనిలో తప్పు లేనప్పుడు మాత్రం నేనైతే ఒక వాళ్ళు అది అనుకుంటారు వీళ్ళు అది అనుకుంటారని నేనైతే మాత్రం అనుకోను. నాకు నచ్చినట్టయితే నేను బతుకుదాం అనుకుంటాను. ఫస్ట్లో ఏంటంటే కొంచెం గిల్టీగా అనిపించింది, వాళ్ళు వీళ్ళు బర్రెలు వీడియోలో బర్రెలు వీడియోలో అంటే. తర్వాత తర్వాత నాకు నాకే అనిపించింది, మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు ఎవరేమనుకుంటే మనకేందని చెప్పేసి అలా అలా అయితే మాత్రం చిన్నగా కంటిన్యూ అయిపోయానండి. ఒకరి గురించి మనం అసలు ఆలోచిస్తే మనం ఏది ముందుకు ఫస్ట్ ఒక మెట్టే కూడా ఎక్కలేము. అమ్మో వాళ్ళ వీళ్ళ అనుకుంటే ఏం చేయలేమండి. మనం చేసే దాంట్లో తప్పు లేకుండా ఉంటే చాలు. నాకైతే అంతే అనిపిస్తుంది, నేను చేసేది కరెక్ట్ అనుకుంటాను. నేను ఏదన్నా అలా అనుకున్నప్పుడు మా హస్బెండ్ కూడా నాకు చిన్న చిన్న సపోర్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకరి గురించి అయితే ఆలోచించదలుచుకోలేదు.
కొన్ని రోజులు వీడియోస్ కూడా అసలు ఆపింది అందుకే అండి. వాళ్ళు ఏదన్నా అనుకుంటారు, చిన్న చిన్న దగ్గర టాపిక్స్ వస్తాయి కదా, దాని దగ్గర నేను భయపడి అయితే మాత్రం ఆపేశాను. మా హస్బెండ్ ఏంటంటే ఏం లేదు నీ ఇష్టం అని చెప్పేసి ఇంకా అలా కొంచెం కొంచెం ఎంకరేజ్ చేయడం వల్ల ఏంటంటే రిలేటివ్స్ కానీ మా అక్క వాళ్ళు మా వదిన అలా చిన్న చిన్నగా కొంచెం ఏముంది దాంట్లో అది ఇది అని చెప్పడం వల్ల చిన్న చిన్నగా అయితే మాత్రం ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ మీద చిన్నగా అయితే మళ్ళీ అయితే వీడియో స్టార్ట్ చేసి వీడియోలు పెడుతున్నాను. మీరేమంటారు? ఇంతకీ కరెక్ట్ అంటారా కాదంటారా? నేను అనుకున్నది అంతే కదండి, తప్పైతే లేనప్పుడు ఏమి ఉండదు కదా. నేనైతే ఇంకా అలా అయితే మాత్రం మళ్ళీ వీడియోలు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అయితే కంటిన్యూ చేస్తానండి, ఆపదలుచుకోలేదు. మధ్యలో ఏదన్నా ఇబ్బంది అలా అయితే మాత్రం మనం ఏం చేయలేము. ఇంకా నేను మనసులో నాకైతే అనుకున్నది అది, వీడియోలు అయితే ఆపకూడదు పెడదాము అని. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే. Bye bye.